చింతపల్లిలో ప్రేరణ కార్యక్రమం నిర్వహిస్తున్న పోలీస్ అధికారులు. జిల్లా ఎస్పీ తుషాన్ సిన్హా కృషితో ఈ నెల ఫిబ్రవరి 6వ తేదీన టాటా ఎలక్ట్రానిక్స్ కంపెనీతో ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులైన యువతీ నిరుద్యోగులకు జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు చింతపల్లి అదనపు ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ తెలిపారు. నిరుద్యోగులైన యువకులు 6వ తేదీ ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు చింతపల్లి వైటీసీ నందు ఈ ప్రేరణ కార్యక్రమానికి ధృవపత్రాలతో హాజరు కావాలని, 18 నుండి 30 సంవత్సరాలు వయసు ఉండాలన్నారు. అర్హులైన యువతకు బెంగళూరులో కోచింగ్ సెంటర్ నందు ఉచిత భోజనం, వసతులు కల్పించి సుమారు 20,000 రూపాయలు ఉద్యోగ భద్రత కల్పిస్తారన్నారు. ఈ ఉద్యోగ అవకాశం అల్లూరి జిల్లాలో విద్యార్థినులు సద్వినియోగం చేసుకోవాలని, అలాగే ఎస్టీ, ఎస్సీలే కాకుండా ఏ కులస్తులైనా సరే ఈ జాబ్ మేళాలో హాజరు కావచ్చని, ఈ కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చింతపల్లి అదనపు ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు SP Pratap Sivakishore, CI Ramesh, SI Arun Kumar పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారం అండి. మన చింతపల్లిలో ఈ 6వ తేదీ ప్రేరణ కార్యక్రమంలో భాగంగా టాటా ఎలక్ట్రానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ సహకారంతో ఎస్పీ గారి కృషితోటి ఒక జాబ్ మేళాని మనము తయారు చేస్తున్నాము. ఇది పోయిన సంవత్సరం కూడా మనము చింతపల్లిలో నిర్వహించడం జరిగింది. ఆ సెలక్షన్స్లో మన ప్రాంతం నుంచి ఒక 70 మంది గిరిజన యువతులు ఈ టాటా హోసూర్ ప్లాంట్లో ఈ ఐఫోన్స్కి తయారీ సంబంధించి వాళ్ళు ఉద్యోగాలు సాధించడం జరిగింది. వాళ్ళందరూ చాలా చక్కగా ఇప్పుడు ఒక 17,000 నుంచి 20,000 వరకు జీతం సంపాదిస్తూ ఉన్నారు. మంచి దీంట్లో మనం గుర్తించదగ్గ విషయం ఏమంటే అందరూ కూడా ఇప్పటి వరకు 70 మంది ఎవరైతే ఈ మారుమూల ప్రాంతాల నుంచి కూడా వెళ్ళారో వాళ్ళందరూ కూడా హ్యాపీగా అక్కడ జాబ్ చేస్తున్నారు, కంటిన్యూ అవుతున్నారు. ఎవరు ఒక్కరు కూడా వెనక్కి తిరిగి రాలేదు. ఎంతో కృషి చేస్తే ఈ టాటా సంస్థ మళ్ళీ ఇంకొకసారి మన దగ్గర ఈ జాబ్ డ్రైవ్ నిర్వహించడానికి మళ్ళీ వచ్చింది. ఈసారి మన రిక్వెస్ట్ మేరకు వాళ్ళు మినిమం 12th pass అంటే ఇంటర్ పాస్ అయిన ప్రతి యువతి, తర్వాత ఏ గ్రాడ్యుయేట్ అయినా పర్వాలేదు, వాళ్ళని ఖచ్చితంగా ఈసారి రిక్రూట్ చేసుకుంటారు. మినిమం అర్హతలు ఏం కావాలి? మినిమం ఇంటర్ పాస్ ఉండాలి, ఏదైనా గ్రాడ్యుయేషన్ ఉన్నా కూడా పర్వాలేదు. ఓన్లీ ఈ అవకాశం యువతులకు మాత్రమే ఉంది. తర్వాత వీళ్ళకి ఈ టోటల్ మన 17,900 రూపాయలు శాలరీ ఉంటుంది. అది కాకుండా వాళ్ళకి పెన్షన్, వాళ్ళకి పిఎఫ్, తర్వాత హెల్త్ ఇన్సూరెన్స్, వాళ్ళ లీవ్స్ అన్నీ ఉంటాయి. పోయినసారి కూడా మనం సెలెక్ట్ అయిన ప్రతి క్యాండిడేట్ని పోలీస్ వాళ్ళే బెంగళూరు వరకు ప్లాంట్ వరకు తీసుకెళ్ళి వాళ్ళందరినీ అక్కడ డ్రాప్ చేసి వాళ్ళందరి అకామిడేషన్, వాళ్ళ వసతి సౌకర్యం కానీ ఫుడ్ సౌకర్యం కానీ కరెక్ట్గా ఉందా లేదా వెరిఫై చేసుకొని వాళ్ళని అక్కడ పెట్టడం జరిగింది. వాళ్ళ భద్రతకు కానీ వాళ్ళ ఇంకా ఏదైనా వసతులకు కానీ ఎట్లాంటి అనుమానము తల్లిదండ్రులకు అవసరం లేదు. ఈ పోలీసులు ప్రత్యక్ష పర్యవేక్షణలో ఇది జరుగుతుంది. ఇప్పుడు కూడా పోయినసారి ఎవరెవరు 70 మంది యువతులు వెళ్ళారో వాళ్ళందరితోటి వాట్సాప్ గ్రూప్స్లో కానీ మనం నిత్యం టచ్లో ఉండడం జరుగుతుంది. పోలీస్ తరపు నుంచి మనం అండగా ఉంటాం. ఎవరికి ఇప్పుడు దాకా సమస్య రాలేదు. అండ్ ఇంత మంచి సువర్ణ అవకాశం మళ్ళీ మళ్ళీ మనకి రాదు. ఇప్పుడు వాళ్ళు ఎవరైనా వెళ్ళి ఆ ప్రాంతంలో చదువుకుంటే అక్కడ పనిచేస్తే వాళ్ళకి నెక్స్ట్ ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయి. వాళ్ళకి తర్వాత నెక్స్ట్ కంటిన్యూయేషన్ ఎడ్యుకేషన్కి కూడా కంపెనీ సపోర్ట్ చేస్తుంది. ఇవాళ జీతం 17,000 నుంచి 20,000 రావచ్చు. ఒక 2-3 సంవత్సరాలు పోయినాక అంతకంటే మంచి జీతం వాళ్ళు సాధించడానికి అర్హులు అవుతారు. ఈ సువర్ణ అవకాశం మనం అందరం వినియోగించుకోవాలి. ముఖ్యంగా విద్యావంతులైన వాళ్ళు, మీడియా మిత్రులు, టీచర్లు, మీ గ్రామాల్లోనికి మన దగ్గర సమాచారం వెళ్ళడం కొంచెం కష్టం కాబట్టి ఈ వీడియోని తర్వాత ఈ సమాచారాన్ని అందరికీ ఫార్వర్డ్ చేయండి. మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి ఈ యువతలు వచ్చి మీ పేర్లు నమోదు చేయించుకోండి. ఈ మొత్తం జాబ్ మేళా 6వ తేదీ మన చింతపల్లి వైటీసీలో జరుగుతుంది. ఆ రోజు మీకు ఎడ్యుకేషనల్ సంబంధించిన క్వాలిఫికేషన్ సర్టిఫికేట్లు కానీ, మన 10th class certificate, 12th class pass కానీ, ఇంకేదైనా గ్రాడ్యుయేషన్ ఉన్నా అవి తీసుకురండి. ఆధార్ కార్డు తీసుకురండి, మీ రెసిడెన్స్ ఈ ఆధార్ కార్డు తీసుకురండి. ఇవి సరిపోతాయి. మీరు వచ్చి అక్కడ ఇంటర్వ్యూ అటెండ్ అవ్వండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అండ్ ముఖ్యంగా ప్రజలందరూ మీ ఇంట్లో ఎవరైనా యువతులు లేకపోయినా మీ గ్రామంలో ఉన్న వాళ్ళకన్నా ఒకసారి ఈ మెసేజ్ని పంపించి వాళ్ళ జీవితానికి ఒక మంచి అవకాశాన్ని పొందేటట్లు చేయండి. Thank you.